సికింద్రాబాద్ అసిస్టెంట్ సిటీ ప్లానర్ విఠల్ రావును ఏసీబీ పట్టివేత. ఏ మీరు డ్యూటీ చేస్తారు రా నాయన, మీరు దొంగలా లేకపోతే గజ దొంగలా? ఇట్లా తయారయ్యారా నాయన మందితాన దోసుకదిననికి? మీరు డ్యూటీలు చేసే పైసలు సరిపోతలేవా? ఇంత అక్రమంగా ఎగబడ్డారు. ఇంకా ఈ ముసల్తానానికి వచ్చినాక కుసుమగూడలు అన్నట్టు ఇంకా ఈ పైసలు తీసుకొని ఏం చేస్తారు నాయన? అన్నం తింటున్నావు నువ్వు, గడ్డి తింటున్నావా లేకపోతే పైసలు తింటున్నావా? బుద్ధి జ్ఞానం ఉందా ఏమన్నారు? నిరుపేద ఒక ఇల్లు కట్టుకుందామని వస్తే లంచం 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 లేని పని జరుగుతలేదు. సో గిసోంటి దొంగగాలు ఎవరు ఉంటే, దొంగ అధికారులు, అవినీతి అధికారులు ఉంటే ప్రజలారా పట్టియరు. ఎందుకంటే ఈనాడు పైసలు లేని పని చేస్తలేరు ఎవ్వరు. ముసల్తానం వచ్చింది, అరవై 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 మీదనే ఉంటాడు. ముసల్తానానికి కుసుమగూడాలు అన్నట్టు పైసల వ్యామోహం ఎట్లున్నదంటే మొత్తం బొందల పైసలు వేసుకొని పోతాడు, కనిపిస్తుంది మనుషులు. వచ్చినప్పుడు ఏం రాదరా నాయన, ఎంబడి తీసుకొని జర నిరుపేద ప్రజలని. ఏ పర్మిషన్ కావాలన్నా పైసలు. మొత్తం పేదల రక్తం తాగుతున్నారు కదా నాయన. అమ్మ దొంగ గజ దొంగలు లెక్కనే ఉన్నారు మీరంతా. పట్టు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చేందుకు ఎనిమిది లక్షల లంచం డిమాండ్. ఆ లంచం తీసుకుంటూ పట్టుబడ్డ నలుగురు ప్రభుత్వ ఉద్యోగులు. ఇట్లా పట్టిరి పట్టే డ్యూటీల నుంచి తొలగట్టాలి వీళ్ళని. సస్పెండ్ చేసుడు మళ్ళీ వేరే దగ్గర పోస్టింగ్ ఇచ్చుడు కాదు. సస్పెండ్ చేసి వేరే దగ్గర ఇస్తారు, కథం అయిపోయి మళ్ళీ గదే దుఃఖం తెరుస్తారు. సికింద్రాబాద్ జోన్ పరిధిలో అసిస్టెంట్ సిటీ ప్లానర్ విఠల్ రావు ఈ వ్యక్తికి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చేందుకు ఎనిమిది లక్షలు డిమాండ్ చేయడంతో ఏసీబీని ఆశ్రయించిన బాధితుడు విఠల్ ఆ ప్రైవేటు కార్యాలయంపై దాడి చేసి అరెస్టు ఆ చేసిన సిబిఐ అధికారులు. అధికారులు అరెస్ట్ చేసి వీళ్ళని మొత్తం డ్యూటీలో చూడవి అప్పుడైతే చక్కగా అవుతారు. ప్రజలారా మీరు చెప్తున్నాను, మీరు భయపడొద్దు. అధికారులకు ఏం కొమ్ములు లేవు. ఈనాడు అవినీతి పోలీసు అధికారులకు కూడా ఏం కొమ్ములు లేవు, మొగులు మీకు తెలుసుకోలేదు. తప్పు జరిగితే ఖచ్చితంగా ప్రశ్నించండి. ఏమైనా ఉంటే మాకు పంపిరు, మేమన్నా చూపిస్తాం ఎట్లా చేయాలి అధికారుల పని, దొంగ అవినీతి అధికారుల పని.